Jaipal Reddy Memorial Awards కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన Capital Foundation Awards, ICFAI Law University, వేదిక మీద ఉన్న పెద్దలు, అవార్డు గ్రహీతలు, జైపాల్ రెడ్డి గారి అభిమానులు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం ఒక గౌరవం, గుర్తింపు. జైపాల్ రెడ్డి మెమోరియల్ అవార్డ్స్లో మాట్లాడడానికి మా బ్యాక్ ఆఫీస్ పెద్ద నోట్ ప్రిపేర్ చేసి, మనకు తెలియని వాళ్ళ గురించి, మనం తెలుసుకోవాల్సిన వాళ్ళ గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఇలాంటి నోట్స్ అవసరం. జైపాల్ రెడ్డి గారి గురించి నాకు కానీ మీకు కానీ అవార్డు గ్రహీతలు పేపర్ చూసి చదివి చెప్పాల్సిన అవసరం లేదని నేను బలంగా నమ్ముతున్నాను. విద్యార్థి నాయకుడిగా, శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా వారు వివిధ హోదాలలో ప్రాతినిధ్యం వహించి సుదీర్ఘంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటిసారి కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి ఉప ఎన్నికల్లో శాసనసభ్యుడిగా ఎన్నికై నాలుగు పర్యాయాలు శాసనసభ్యుడిగా, ఐదు పర్యాయాలు లోక్సభ సభ్యుడిగా, రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా, రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, కేంద్ర మంత్రిగా, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా వారు పెట్రోలియం శాఖను నిర్వహిస్తున్నప్పుడు ఈ దేశంలో కీలకమైన అంశాలలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం కానీ, ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రసార భారతి చట్టాన్ని వారు ప్రజాస్వామ్యాన్ని, ప్రతిపక్ష గళాన్ని ప్రజాస్వామ్యం బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందని నమ్మి విశ్వసించి ఒక బలమైన చట్టాన్ని దేశానికి వారు అందించారు. వారు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి పాత్ర ఉన్నంతసేపే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని వారు విశ్వసించింది కాబట్టి ఈరోజు ప్రసార భారతి చట్టం ఈ దేశానికి, ఈరోజు పత్రికలకు, ప్రసార సాధనాలకు, ప్రతిపక్షాలకు ఒక కీలకమైన పాత్ర పోషించే అవకాశాన్ని కల్పించింది. వారిని అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే లాల్ కృష్ణ అద్వానీ, సుష్మా స్వరాజ్ గారు, పార్లమెంట్లో గొప్పగా రాణించిన వక్తల నుంచి మేధావుల వరకు వారిని ఎప్పుడూ రాజకీయ ప్రత్యర్థిగానో సిద్ధాంత విభేదాలు మాత్రమే వారితో ఉండేవి. వ్యక్తిగతమైన వైరం ఎప్పుడూ జైపాల్ రెడ్డి గారికి దేశ రాజకీయాల్లో ఎప్పుడూ లేదు. వారు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడిన ప్రసంగాలు, వారు విశ్లేషించిన విధానం ఈ రోజుకు పార్లమెంట్లో సెంట్రల్ హాల్లో సీనియర్స్ను కలిసినప్పుడు తెలుగు రాజకీయాల నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాము అని తెలిసినప్పుడు ప్రొఫెసర్ సౌగత్ రాయ్ లాంటి సీనియర్ పార్లమెంటేరియన్స్ చాలా సందర్భాలలో సెంట్రల్ హాల్లో గుర్తు చేస్తూ ఉంటారు. బలమైన ముద్ర దేశ రాజకీయాలలో. మన రాష్ట్రంలో ఆనాడు ప్రతిపక్షంలో జైపాల్ రెడ్డి గారు ముద్ర వేసిండ్రు అని అంటే ఇది మన ప్రాంతం అనుకోవచ్చు. ఈ ప్రాంతం నుంచి ఎనభై నాలుగులో మొదటిసారి పార్లమెంట్కి వెళ్ళినప్పుడు వారు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు వెనుదిరిగి చూడకుండా దేశ రాజకీయాలలో వారు రాణించారు. యాభై సంవత్సరాలు సరిగ్గా అరవై తొమ్మిదిలో వారు ప్రజా జీవితంలో అడుగు పెడితే రెండు వేల పంతొమ్మిది వారి చివరి శ్వాస వరకు ప్రజల పక్షాన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి, ఈ దేశంలో ప్రజలకు ఉపయోగపడే విధి విధానాలను అమలు చేయడంలోనే వారు కృషి చేసిండ్రు. వారి దగ్గరికి ఎవరైనా ఏదైనా సమస్య మీద వస్తే, ఒక రేషన్ కార్డు కావాలనో లేకపోతే ఏదైనా చిన్న సమస్య మీద వచ్చినప్పుడు మేమందరం ఆ వచ్చిన వ్యక్తికి ఆ రేషన్ కార్డు ఇప్పించడం ఎలా అనే ఆలోచన చేస్తే, అసలు ఈ విధానాన్ని సరళీకృతం చేస్తే పేదలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, అసలు పరిపాలనలో తీసుకురావాల్సిన మార్పుల గురించి జైపాల్ రెడ్డి గారు ఆలోచన చేసేది. కల్వకుర్తి ప్రాంతానికి ఈరోజు విద్యుత్తు అందరికీ అందుబాటులో వచ్చింది. కరెంట్ అనేది పెద్ద ఇష్యూ కాదు ఇప్పుడు. కానీ ఆనాడు వారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి, కల్వకుర్తి ప్రాంతంలో వందలాది గ్రామాలలో విద్యుత్తు లేనప్పుడు అక్కడి రైతులలో, అక్కడి పేదల జీవితాలలో వెలుగు నింపాలి అని అంటే అక్కడ అభివృద్ధి జరగాలి, వ్యవసాయంలో రాణించాలి అని అంటే విద్యుత్ అవసరం అని మొట్టమొదట గుర్తించి ఆ రోజు వారు ఆ ప్రాంతాన్ని అత్యధిక అభివృద్ధి చెందడానికి అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేసిండ్రు. అదేవిధంగా ఆ ప్రాంతంలో చదువుకున్న మిడ్ సెగ్మెంట్, ఈరోజు మనము ప్రొఫెషనల్స్ని చూస్తున్నాం, స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్. ఈ అన్స్కిల్డ్ సంబంధించిన ఆ రోజుల్లో రైతుల కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులను, నిరుద్యోగ యువకులను వాళ్లకున్న పరిజ్ఞానం మేరకు వివిధ డిపార్ట్మెంట్స్లో ఉద్యోగాలు ఇవ్వ ఇప్పించడం వల్ల ఈరోజు ఆ కల్వకుర్తి ప్రాంతంలో చాలా కుటుంబాలలో ఒక మార్పు వచ్చింది.
ఇలాంటి మార్పుతో పాటు వారు గొప్పగా చట్టాలు శాసనాలే కాదు గొప్ప వక్తగా రాణించడం వల్ల వారు ఉత్తమ పార్లమెంటేరియన్గా, he was an youngest parliamentarian, he has received best parliamentarian award from South. ఆ రోజుల్లో ఈ ప్రాంతానికే గౌరవం తీసుకొచ్చింది. ఈరోజు దేశ రాజకీయాలను గమనించినప్పుడు తెలంగాణ ప్రాంతం యొక్క పాత్రను మనం చూసినప్పుడు ఈ ప్రాంతం నుంచి గొప్పగా రాణించింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారి తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు గౌరవాన్ని చట్టసభలలో తీసుకొచ్చింది జైపాల్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకోవాలి. దేశ రాజకీయాల మీద చెరగని ముద్ర వేసిన Jaipal Reddy Memorial Awards receivers, I wanted to congratulate them. This is one of the rarest opportunity. Mohan Guruswamy గారికి ఈరోజు అవార్డు ఇవ్వడం, మొదటి అవార్డు మోహన్ గురుస్వామి గారు is academician, philosopher, economist. He has studied in Stanford University, Oxford University, actual Hyderabad, real Hyderabadi, studied in Nizam College. అలాంటి మేధావులకు తెలంగాణ అభివృద్ధిలో, హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వాములైన చాలామంది పెద్దలకు, డాక్టర్ జీవి రావు గారికి, సుబ్బారావు గారికి, చాలామంది ఇక్కడ జైపాల్ రెడ్డి గారి Memorial Awards ఇవ్వడము ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ వేదిక ద్వారా మనం పంపించాల్సిన సందేశం, జైపాల్ రెడ్డి గారు బలంగా నమ్మిన సిద్ధాంతాన్ని మనం ఈరోజు అమలు చేయడానికి అవసరమైన విధానాలను రూపొందించడంలో మీ అందరి సహకారం అవసరం ఉన్నది. జైపాల్ రెడ్డి గారు మొదటి నుంచి రాజకీయాలలో ధన ప్రభావాన్ని తగ్గించాలి, రాజకీయాలలో ప్రజాసేవ, ప్రజల యొక్క మేలు కోసం చేసే విధి విధానాలను తయారు చేసే వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి. జైపాల్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే, ఈ రోజు మేము ఏదైతే సోషల్ జస్టిస్ గురించి మాట్లాడుతున్నామో, S C, S T, B C minority representations గురించి మాట్లాడుతున్నామో, కల్వకుర్తి రాజకీయాలలో బ్లాక్ అధ్యక్షుల నుంచి సమితి అధ్యక్షుల వరకు సోషల్ జస్టిస్ను ఇంప్లిమెంట్ చేసి, ఆనాడు మండల్ కమిషన్ని అమలు చేయాలనుకున్నప్పుడు విపి సింగ్ గారికి అండగా నిలబడి మండల్ కమిషన్ని అమలు చేయడానికి అవసరమైన ప్రణాళికలను రచించడంలో కూడా శ్రీ జైపాల్ రెడ్డి గారు తనదైన పాత్రను పోషించడం జరిగింది. ఒకప్పుడు వారు ప్రత్యేక తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న మొదట్లో వారి విద్యార్థి రాజకీయాల నుంచి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో వారు భాగస్వాములు కాకపోయినా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో జైపాల్ రెడ్డి గారి పాత్రను ఎవ్వరు తీయలేరు. జైపాల్ రెడ్డి గారు లేకపోతే, జైపాల్ రెడ్డి గారి సహకారం లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేది కాదు. వారి సమయస్ఫూర్తి, వారి అనుభవం లోక్సభ రాజ్యసభలో బిల్లును ఆమోదింపజేయడంలో ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు చర్చ లేకుండానే లోక్సభలో బిల్లును ఆమోదింపజేయడంలో జైపాల్ రెడ్డి గారు అత్యంత కీలక పాత్ర పోషించారు. అందుకే నేను చెప్తున్నా, జైపాల్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులే కానీ శత్రువులు ఎవరు లేరు. He doesn't have any enemies in politics. His only political opposition is there. That is how he has made his efforts. He has put his efforts to pass Telangana bill in Lok Sabha as well in Rajya Sabha. Amendments రాజ్యసభలో ప్రవేశపెట్టినప్పుడు కూడా వారు ప్రత్యేకమైన పాత్ర పోషించి యూనియన్ క్యాబినెట్లో కూడా తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవశ్యకతను almost forty five minutes he has represented. He only explain to the cabinet. He only convince Shrimati Sonia Gandhi గారు. ఒక ప్రత్యేకమైన ఒక సందర్భంలో సోనియా గాంధీ గారు నాకు చెప్పిండ్రు, జైపాల్ రెడ్డి గారి ఇనిషియేషన్ వల్ల I incline to announce the state of Telangana అని. ఈరోజు వారికి చేయడం తెలుసు, చెప్పుకోవడం తెలియదు. ఆయన తరఫున ఎవరు తెలంగాణ రాష్ట్రంలో ఆయన పోషించిన పాత్రను మన వాళ్ళు చెప్పలేదు, కానీ పక్క రాష్ట్రంలో ఉన్న ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా స్పష్టంగా చెప్పింది తన పుస్తకంలో. ఎందుకంటే ఎఫెక్టెడ్ పార్టీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. జైపాల్ రెడ్డి గారు పోషించిన పాత్ర తెలంగాణ రాష్ట్రం ఈరోజు కల సాకారం అయింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే జైపాల్ రెడ్డి గారి యొక్క పాత్ర. ఈరోజు రాజకీయాల్లో ఆనాడు వారు కాంగ్రెస్ని వీడినప్పుడు కాంగ్రెస్ని వి విభేదించింది సిద్ధాంతం కోసమే. తిరిగి వారు కాంగ్రెస్లో చేరినప్పుడు కూడా అదే సిద్ధాంతం కోసం తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. పదవుల కోసం పార్టీ ఆనాడు మారలే, తిరిగి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు కూడా వారు పదవి కోసం మారలే. ఐడియాలజికల్ కమిట్మెంట్తో he has differed with Congress party, then he has joined in Congress party with only ideology. కానీ ఈరోజు పాలిటిక్స్, పెద్దలు చిన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, పాలిటిక్స్ అన్నీ కూడా స్విగ్గీ పాలిటిక్స్ అయిపోయినాయి. ఐడియాలజికల్ పాలిటిక్స్ లేకుండా పోయి స్విగ్గీ పాలిటిక్స్ వచ్చింది ఈరోజు. ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారు, ఆన్లైన్లో ఎవరు వస్తారు.
లేకపోతే మనకు కావాల్సింది ఎవరు తొందరగా ఇస్తారని, ఎవరు కమిట్మెంట్తో ఉన్నారు, ఎవరి ఐడియాలజీని ఫాలో చేస్తున్నారు, సిద్ధాంతకర్తలుగా లేకపోతే సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు, సిద్ధాంతాలను పాటించే వాళ్ళు, సిద్ధాంతాల కోసమే పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. ఈ దేశం వేగంగా ప్రమాదం వైపు ప్రయాణం చేస్తుంది.